హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బెంగళూరులో ఉన్న మంచి షాపింగ్ మాల్కి తీసుకెళ్తున్నానండి మిమ్మల్ని. చూడండి షాపింగ్ ఎంత బాగుందో. సమ్మర్ కదండి, పిల్లలకి అందరికీ హాలిడేస్. ఈ పిల్లల కోసం స్పెషల్గా ఒక ఫోర్త్ ఫ్లోర్లో పెట్టారు. అది ఒక ఎగ్జిబిషన్ టైప్లో ఎంట్రీ టికెట్ తీసుకొని పిల్లల్ని లోపలికి పంపిస్తే వాళ్ళు రకరకాల గేమ్స్ ఆడుకుంటున్నారండి. ఫ్రంట్ మిక్కీ మౌస్, మంచి మంచి ప్యారెట్, ఈ మోడల్లో చక్కగా పిల్లలకి పెద్దలకి welcome చెప్తున్నారు. చూసారండి షాపింగ్ మాల్ అంతా నేను మీకు చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది. నేను ఇది థర్డ్ టైమ్ ఫోర్త్ టైం అనుకుంటాను. సో అయినా ఇప్పుడు మీకోసం చూపిస్తున్నాను. చూసారా అండి ఎంత బాగుందో. అసలు పొద్దే తెలియదండి. మార్నింగ్ వెళ్ళామంటే నైట్ వరకు చక్కగా టైంపాస్ అయిపోతూ ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుండి అలా లోపలికి వెళ్తూ ఉంటే ఒక్కో ఫ్లోర్లో ఒక్కొక్కటి. నేను ఆల్రెడీ పైకి వచ్చేసి మీకు పైనుండి ఇవన్నీ చూపిస్తున్నాను. పైన అంటే మిడిల్ నుండి చూపిస్తున్నాను. చూసారా అండి, చాలా బాగుంటుంది. చక్కగా క్రికెట్ మ్యాచ్ అవి వచ్చేటప్పుడు అయితే చక్కగా కూర్చొని ఇక్కడ పెద్ద స్క్రీన్స్ మీద కూడా చూస్తారు. ఇదంతా పిల్లలంతా హడావుడి హంగామా, మొత్తం షాపింగ్ అంతా ఇక్కడే ఉందండి. సాటర్డే సండే చూస్తే ఇంకా కోలాహలంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. టైమే తెలియకుండా అలానే గడిచిపోతూ ఉంటుంది. చక్కగా రకరకాల ఫుడ్, రకరకాల షాపింగ్స్ అన్నీ చేసుకుంటే హాయిగా ఉంటుందండి. ఇది ఏంటి అంటే ఇది ఒక కొత్తగా పెట్టారండి. అందులో ఏంటంటే ప్యారిస్, లండన్, బ్యాంకాక్, కొరియా అన్ని దేశాలు ఏ ఏ దేశం చూడాలని అడుగుతున్నారు. దానికైతే 150 రూపీస్ టికెట్ పే చేసి మనకు కావాల్సింది ఏదో చూసుకొని అది తీసుకుంటే అందులో కూర్చున్న తర్వాత వాళ్ళు ఒక హెడ్ ఫోన్స్ పెడతారండి. ఆ హెడ్ ఫోన్స్ పెట్టిన తర్వాత ఆ హెడ్ ఫోన్స్లో నుండి చూస్తూ ఉండాలి. ఫ్రెండ్స్ చూసారా అండి, హాయ్ చెప్తూ అంటే ఇది ఖాళీగా ఉన్న ప్లేస్లో తీసామండి.
Hi.
బాగా రద్దీగా ఉన్న దగ్గర జనాలు హడావిడి మరీ గాబరా గాబరాగా ఉంది. ఈ floor ఖాళీగా ఉంది కాబట్టి ఈ ఫ్లోర్లో తీయాల్సి వచ్చింది.
Hi, welcome to Bengaluru.
చూసారండి ఎంత బాగుందో. సో నేను చక్కగా సన్ గ్లాసెస్ కొనుక్కోవడానికి ఒక షాపింగ్లోకి వెళ్ళామండి, లైఫ్ స్టైల్. అక్కడ సెలెక్ట్ చేసుకుంటూ సరే సరదాగా ఇక్కడ కూడా కొంచెం తీసి మీకు చూపెడదామని ఇలా తీసానండి. ఫ్రెండ్స్ బాగుంది కదండి షాపింగ్ మాల్. సో మీరు కూడా వచ్చేసేయండి, మనం అందరం కలిసి షాపింగ్ చేద్దాం.
షాపింగ్ అయిపోయిన తర్వాత చూడండి, ఏదో కొత్త కొత్తగా పెట్టారు కదా, ఏంటా రకరకాల కంట్రీస్, అసలు ఏంటా కంట్రీలు ఏమున్నాయో చూద్దామని చెప్పి ఇక్కడికి రావాల్సి వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత క్యూ ఉంది. క్యూ అయిపోయిన తర్వాత ఎక్కడ ఎవరెవరికి ఏంటేంటి కావాలో అది సెలెక్ట్ చేసుకొని అడిగిన తర్వాత దాన్ని చూపెడుతున్నారండి. ఈలోపు మళ్ళీ మీకు ఇంకొకసారి అంతా చూపిస్తున్నానండి. పెద్ద పెద్ద స్క్రీన్స్ రెడీగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈరోజు కర్ణాటకలో క్రికెట్ మ్యాచ్ ఉందటండి 7:30కి. అది చూడడానికి జనాలందరూ చాలా బాగా ఎక్కువగా వెయిటింగ్ చేస్తున్నారు. మొత్తం అన్ని ఫ్లోర్స్ మీకు చూపించానండి. First, second, third, fourth, fifth, sixth అన్ని ఫ్లోర్స్ చూపించిన తర్వాత సరే సరదా సరదాగా ఇందాక ఏంటో కంట్రీలన్నీ చూపెడతాను అంటున్నారు కదా, ఆ ప్లేస్కి మరొకసారి వెళ్దామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పిల్లల దగ్గరికి వచ్చామండి. ఎందుకంటే ఈ పిల్లలది చాలా కోలాహలంగా భలే హడావిడిగా ఉందండి. ఎంత బాగుందంటే ఇంకా అక్కడ నుండి పిల్లలు రావట్లేదండి. ఎంటర్ అయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఏజ్ బట్టి పిల్లలు వాళ్ళ వాళ్ళ గేమ్స్ ఆడుకుంటున్నారండి. అదిగోండి బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఎగ్జిబిషన్ కంటే బాగుంది. చక్కగా పిల్లలకి టికెట్స్ తీసి వాళ్ళ వాళ్ళ క్యాబిన్లో వాళ్ళు కూర్చోబెడితే వాళ్ళు ఆడుకుంటున్నారండి. సో బాగుంది. మనం కూడా పిల్లల్ని తీసుకెళ్తే అలా పట్టుకెళ్ళేవాళ్ళం, కానీ పిల్లలు లేవు, మేము పెద్దవాళ్ళమే వెళ్ళాం కాబట్టి అందులోకి అసలు ఎంటర్ అవ్వలేదు. ఇంకొకసారి మీకు షాపింగ్ అంతా చూపించేస్తున్నానండి. అన్ని ఫ్లోర్సు మొత్తం అలా అంతా చూపించేసిన తర్వాత క్యాఫ్కి వచ్చి మేమేదో సరదాగా కొంచెం కొంచెం తినేసి బయటకు వచ్చేసాంలేండి. ఇప్పుడు అలా వచ్చేసిన తర్వాత మీకు ఇందాక చెప్పాను కదండి, అది ఏంటి అన్ని కంట్రీస్ చూపెడతారు అని. మళ్ళీ ఆ ప్లేస్కి వచ్చాము. ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత ఆ ప్లేస్లో కూర్చొని మనం కావాలనుకున్న కంట్రీని సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత అదిగోండి ఆ చైర్లో కూర్చోబెట్టి హెడ్ ఫోన్స్ పెడతారు. అప్పుడు అది కనిపిస్తూ ఉంటుంది. నేనైతే ప్యారిస్ తీసుకున్నాను. బాగుందండి, చాలా బాగుంది. ఏంటో మొత్తం అంతా అక్కడే కూర్చున్నట్లుగా మనకు అన్నీ కనిపిస్తున్నాయి. మంచి ప్యాలెస్లు, మంచి దేవాలయాలు, రకరకాలుగా దాని గురించి ప్యారిస్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. చక్కటి ఎక్స్ప్లెయిన్. అదంతా ఇంచుమించుగా అది అయిపోయే వరకు మన కళ్ళ ముందే ఏదో జరుగుతున్నట్టుగా, మన మీద నుండి కార్స్ వెళ్ళిపోతున్నట్టుగా, మంచి మంచి స్విమ్మింగ్ పూల్స్లో, చెరువుల్లో, బోటుల్లో వెళ్తున్నట్టుగా, సీ మధ్యలో మనం ఉన్నట్టుగా, పురాతనమైన టెంపుళ్ళు, చర్చులు, రకరకాలన్నీ చాలా బాగా అంటే చాలా బాగా చూపించారండి. ఎంత బాగున్నాయంటే, సో ఇదంతా అవడానికి మినిమం 30-40 మినిట్స్ పట్టి ఉంటుంది. టికెట్ అయితే 150 రూపీస్ అండి. కాసేపు హాయిగా అరగంట 45 నిమిషాలు మినిమం ప్యారిస్లో ఉన్నట్టుగా ఆ ప్యారిస్ని మొత్తం చూడడం జరిగింది. బాగుందండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా షాపింగ్లకి వెళ్ళినప్పుడు ఎంతసేపు షాపింగ్లు కొనుక్కోవడమే కాకుండా చక్కగా ఇలా కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని షాపింగ్లోకి తీసుకొచ్చాను. ఇదిగోండి, ఫైనల్ ఫైనల్గా వెళ్ళిపోతున్నాం కదా, అందుకని ఇంకొకసారి మీకు మొత్తం అంతా చూపించేస్తున్నాను. అదిగోండి ఫ్రెండ్స్, చూసేసారా అన్ని ఫ్లోర్సు. సో చాలా బాగుందండి షాపింగ్. మీరు కూడా బెంగళూరు వచ్చినప్పుడు ట్రై చేయండి. మంచి మంచి షాపింగ్లు, చక్కగా లేడీస్ వాచెస్ అయితే ఇంకా బాగున్నాయండి. అసలు చూస్తేనే తీసుకోవాలన్నట్టు అనిపించింది. సో బాగుంది. డ్రెస్సులు, వాచ్లు, రకరకాల షాపులు, gold jewellery, all over shopping అంతా ఉందండి. అంతా చూసేసాక మీకు ఇందాక చెప్పాను కదండి, అది సెకండ్ టైం రిపీట్. బాగుందండి. ప్యారిస్ మొత్తం కనిపిస్తుంటే ఎంత బాగుందంటే, మంచి పురాతనమైన ప్లేస్లండి, చక్కటి టవర్స్, మంచి ప్లేస్లు, మన చుట్టూ అన్నీ మన కళ్ళ ముందు జరిగిపోతున్నట్టుగా చాలా అంటే ఈ చూపించిన 45 మినిట్స్ అసలు మనం ఎక్కడున్నట్టుగా లేదు, నిజంగానే ఎక్కడో ప్యారిస్లో ఉన్నట్టుగా బాగుంది. ఈ గుడ్ ఫీలింగ్. అంటే ఎప్పుడో వెళ్ళి చూడడం అనేది ఎలా ఉంటుందో కానీ ఇలాంటి షాపింగ్ మాల్కి వచ్చినప్పుడు అది అలా మనం కదులుతూ ఉంటే రకరకాలుగా కనిపిస్తుంటాయండి. మన కళ్ళ ముందే ఫొటోస్ తీసుకోవడం, మన కళ్ళ ముందే వీడియోస్ తీసుకోవడం, వాళ్ళు మన కళ్ళ ముందే చక్కగా బోట్లో వెళ్ళిపోవడం, మన కళ్ళ ముందే సముద్రంలోకి దిగిపోవడం చాలా బాగుందండి. అసలు ఆ ఫీలింగ్ ఎంత బాగుందంటే రియల్గా చూస్తే బాగుంది. తర్వాత మళ్ళీ ఏముందండి, షాపింగ్. ఇలా రోజు అస్తమానం సండే అంతా హ్యాపీ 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 సండేగా షాపింగ్లోనే గడిచిపోయిందండి. చూసారండి, ఇక్కడ డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. డ్రెస్సులు మిగిలిన ఒక్కటని కాదులేండి, అన్నీ అన్నీ అంటే అన్నీ బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే 5 hours, 6 hours, 8 hours shopping చేసినా కూడా సరిపోలేనంత బాగున్నాయండి. అన్నిటికీ మించి కిడ్స్ ఆడుకోవడానికి అయితే ఇంకా బాగుంటాయండి. ఎందుకంటే కిడ్స్కి అసలు బోరే కొట్టదు, చక్కటి టైంపాస్, ఎంతో ప్రశాంతంగా బాగుంది.